ఇక్కడ దేవుడికి పేడ పూస్తే వర్షాలు కురుస్తాయి. ఇంకెన్నో మహిమలున్న ఆలయము. కాలభ కాలభైరవుడు శని యొక్క గురువు. దుష్టశక్తులకు సింహస్వప్నము అయిన కాలభైరవునికి తెలుగు రాష్ట్రంలో కూడా ఒక ఆలయం ఉన్నది. ఆ విశేషాలు తెలుసుకుందాము. ఇక్కడ కాలభైరవుని పూజిస్తే సకల గ్రహ దోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. బ్రహ్మగర్వం అణచడానికి అవతరించిన కాలభైరవుడు శివుడి మానసపుత్రుడు. ఈ కాలభైరవుడు బ్రహ్మనే సంహరించిన శక్తిశాలి, దుష్టశక్తులకు సింహస్వప్నము. మనసారా నమ్మిన వారికి కొంగు బంగారాన్ని అందించే కాలభైరవుడు శరణు భైరవయ్య అని పిలిస్తే నేనున్నానంటూ అభయమిచ్చే నిలువెత్తు కాలభైరవ స్వామి. ఈ కాలభైరవ స్వామి ఆలయము ఈసన్నపల్లి కాలభైరవ దేవాలయము తెలంగాణ రాష్ట్రము కామారెడ్డి జిల్లా బిక్కూరు మండలంలోని ఈసన్నపల్లి గ్రామంలో ఉన్న దేవాలయము. కాశీ దేవాలయం తర్వాత దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక కాలభైరవ దేవాలయము. శునకాన్ని వాహనంగా చేసుకుని ఎనిమిది అడుగుల ఎత్తున్న దిగంబర కాలభైరవ స్వామి మూల విగ్రహం ఇక్కడ దర్శనమిస్తుంది. ఆదిశంకరాచార్యులచే స్తుతించబడిన కాలభైరవుడు ఉత్తరప్రదేశ్లోని కాశీ క్షేత్రం తర్వాత దక్షిణ భారతదేశంలో రాష్ట్ర దేవాదాయ శాఖ గుర్తించబడిన ఈసన్నపల్లిలోని శ్రీ కాలభైరవ క్షేత్రంలో నెలకొని ఉన్నాడు. శ్రీ బా కాలభైరవ స్వామి ఆలయం చరిత్ర. పద పదహారవ శతాబ్దంలో కాశీ నుంచి స్వామివారి విగ్రహాన్ని ఎడ్లబండిపై తీసుకొస్తున్న సమయంలో ఈసన్నపల్లి శివారుకు వచ్చేసరికి రాత్రి అవడంతో అక్కడే విశ్రమించారు. కొంత సమయం తర్వాత భారీ శబ్దం వచ్చి బండి విరిగిపోయి స్వామివారి విగ్రహం నిటారుగా నిలబడింది. దాంతో ఆ ప్రదేశంలోని దేవాలయాన్ని నిర్మించారని పూర్వీకుల ద్వారా తెలుస్తుంది. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి గుడి. రామారెడ్డిపేటలోని శివాలయము రామాలయాల నిర్వహణ కోసం దో దోమకొండ సంస్థానాధీశులు రాసిచ్చిన ఆగ్రహ ఆగ్రహేరమే ఈసనపల్లి. ఈ గుడికి వెళ్లే మార్గంలో చుట్టూ పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. ఇక్కడున్న గ్రామానికి ఎనిమిది దిక్కుల అష్టభైరవులు ఉన్నారు. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళగానే కాస్తంత దూరం నుండే ఈ గుడి సింధూరం రంగులో ఉన్న గుడి అభయమిస్తున్నట్లు కనపడుతుంది. ఈ ఆలయంలో ఉన్న కాల కాలభైరవుని విగ్రహము చాలా మహిమగలది. పేడ పూస్తే వాన వానలు కురిపిస్తాడు. ఈ గ్రామానికి ఎనిమిది దిక్కుల అష్టభైరవులు ఉన్నారు. ఇక్కడ కాలభైరవ ఆలయాన్ని దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇందులో స్వామివారి విగ్రహం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం కాలం నాటిదని చెబుతారు. అయితే సహజంగా ఈ గుడిలోని విగ్రహాన్ని కనుక చూసినట్లయితే కొంతమంది దిగంబర జైన విగ్రహాన్ని విగ్రహం అని కొందరు వాదన. అయితే కాలభైరవుని కూడా దిగంబరులాగానే చెప్పాయి పురాణాలు. కరువు కాటకాలతో అల్లాడిపోతున్న సమయంలో ఇక్కడ కాలభైరవుడి విగ్రహానికి స్థానికులు పేడ పూస్తారు. ఆ పేడను తొలగించుకునేందుకు భైరవుడు వానలు కురిపిస్తాడని అక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసము. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో దేవాదాయ శాఖ ఈ గుడిని తమ ఆధీనంలోకి తీసుకుంది. భక్తులు ఇచ్చిన భక్తులు ఇచ్చిన విరాళాలతో రెండు వేల ఒకటిలో దేవ దేవాలయం నిర్మించింది. స్వామి విగ్రహాన్ని దేవాలయంలోకి మార్చారు. రేకుల షెడ్డు నుండి దేవాలయంలోకి మార్చారు. దీని పక్కనే రెండు వేల తొమ్మిదిలో శనీశ్వర ఆలయము, వసతి గదులు, భోజనశాలలు నిర్మించారు. దుష్టశక్తుల నుండి విముక్తి. కాలభైరవుడు దుష్టగ్రహ బాధలు నివారించగల శక్తిమంతుడు. ఎవరైతే చేతబడి కలిగి ఉంటారో అలాంటి వారు ఈ దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క నిద్ర చేస్తే మంచిదని, ఆలయ ప్రాంగణంలో ఉండే కోనేరులో స్నానమాచరించి ఆరోగ్యం కుదుట పడుతుందని భక్తుల నమ్మకము. ఇక్కడ ఆలయ కోనేటిలోని తడిబట్టలతో స్నానం చేసి స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని, అతి తొందరలో నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము ఇక్కడ ఆనవాయితీ. గ్రహ దోషాలను నివారించే భైరవుడు. గ్రహాలు అనుగ్రహం లేనిదే ఏ పని చేసినా పెద్దగా కలిసి రాదు. జాతకంలోని కొన్ని గ్రహాలు నీచ స్థితిలో ఉండడం వల్ల చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి వారు కాలభైరవ ఉపాసన చేస్తే మంచిదంటారు ఇక్కడ పండితులు. కాలభైరవ దుష్టగ్రహాల బాధ నివారించగల శక్తిమంతుడు. గ్రహ బలాలను అధిగమించి అదృష్ట జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందడం కాలభైరవ ఉపాసనతో సాధ్యమవుతుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కాలభైరవ అష్టకం చదువుకోవడం ద్వారా కళాస్వరూపం తెలిసిన వాడవుతాడు. ఆయుష్ ప్రసాదించే దేవుడు. సంతానం లేక ఇబ్బంది పడే దంపతులు, పెళ్లి కాలేని బాధపడేవారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే వారి కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల విశ్వాసము. మరీ ముఖ్యంగా కాలభైరవునికి గా గారెలమాల వేసి బెల్లము, కొబ్బరి నైవేద్యంగా పెడతారు. ఇలా చేస్తే మృత్యుభయం తొలగి ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. ఉత్తరప్రదేశ్లోని కా కాలభైరవునికి మద్యము, మినప గారెలు సమర్పిస్తారు. ఇక్కడ మాత్రము శాకాహారంగానే నైవేద్యాలు సమర్పిస్తారు. ఇంకా సంతాన భాగ్యం పొందడానికి, వివాహం మరియు ఉద్యోగ సమస్యలు ఉన్నవారు ఈ ఆలయాన్ని సందర్శించి నియమం ప్రకారము చేస్తే వారి కోరికలు తప్పక తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. శివపురాణం ప్రకారము భైరవులు ఎనిమిది మంది. అసితంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఎనిమిది నుంచి శ్యామల, చండీ యంత్రాలతో కూడా పూజించుకునే దేవతలు. వీరు రక్షక స్వరూపులు. తీవ్రమైన నదశక్తి, తేజశక్తి కలిగిన వారు భైరవులు. ఇచ్చనపల్లి గ్రామంలో అష్టభైరవులు వెలిసినట్లు అక్కడి వారు చెప్తారు. అష్టభైరవులలో కాశీభైరవుడు పై భాగంలో ఉంటాడు. కింది ఈశాన్య భాగంలో కాలభైరవుడు ఉంటాడు. ఈశాన్య దిక్కుకు ఈ ఈ వానుడు పాలించడం వల్ల ఈ గ్రామానికి ఈసన్నపల్లి అనే పేరు వచ్చింది. భైరవుడు అంటే పోషకుడు పోషకుడని, భయంకరుడు అనే అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు కూడా అణిగి ఉంటాడు. కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుని శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఉత్సవాలు. కార్తీక బహుళాష్టమి సందర్భంగా ఇక్కడ కాలభైరవ స్వామి జయంతి ఘనంగా జరుపుకుంటారు. బెల్లము, కొబ్బరి నైవేద్యంగా పెడతారు. ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యవాహ వాచన, సంతత దారాభిషేకము, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమము, రుద్రహోమము, బలిహారము అనంతరము బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. తొలి రోజు లక్ష దీపార్చన, రెండవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, మూడవ రోజు ధ్వజారోహణ, మహాపూజ, సింధు పూజ, డోలారోహణ, అన్నదానము, సాయంత్రం ఎడ్లబండ్ల ఊరేగింపు, రాత్రి భద్రకాళి పూజ, పల్లకి సేవ, రథోత్సవాలు జరుగుతాయి. నాలుగో రోజు అగ్నిగుండాలు నిర్వహిస్తారు. మార్గశిర మాసంలోని చంద్రుడు క్షీణించిన ఎనిమిదవ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో, నిద్ర లేకుండా రాత్రిపూట కాలభైరవుని ధ్యానిస్తారో అతని పాపాలు నశిస్తాయి. ఆ రోజు సకల పంచర సకల పంచారాలతో పూజిస్తే అతని పూర్వజన్మలోని ప్రతి పాపము నశిస్తుంది. అతను చేపట్టిన ప్రతి ప్రతి పనిని ప్రతి పనిలోనూ ప్రతి అడ్డంకి తొలగిపోతుంది. శ్రీ కాలభైరవ స్వామి జయంతిని కార్తీక బహుళాష్టమి నాడు ఘనంగా జరుపుకుంటారు. మరియు వేడుకను చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. Telugu రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో తరలి వస్తుంటారు. ఈ ఆలయం ఈ ఆలయంకి భక్తులు ఎక్కువగా మంగళవారము, ఆదివారము, అష్టమి, అమావాస్య రోజుల్లో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటున్నది. ఆ రోజు కూష్మాండ దీపం కూడా పెట్టుకుంటారు. మీకు కోరికలు కోరికలు నెరవేరాలంటే కూష్మాండ దీపము ఈ ఆలయంలో వెలిగిస్తే ఎలాంటి ఆర్థిక బాధలున్నా, ఈది బాధలున్నా తొలగిపోతాయని ఇక్కడ స్థానికులు, పూజారులు చెప్తున్నారు. మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలంటే తడిబట్ట స్నానం చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు శీఘ్రంగా ప్రాప్తిస్తాయని ఇక్కడ ప్రజల నమ్మకము, ఇక్కడ ఆనవాయితీ కూడా.